జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, దగ్గుబాటి నాయకత్వం, దగ్గుబాటి నాయకత్వం, వర్ధిల్లాలి దగ్గుబాటి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
దగ్గుబాటి వెంకట ప్రసాద్ అన్న నాయకత్వం, దగ్గుబాటి వెంకట ప్రసాద్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
తెలుగు ప్రజల తేజం, తెగువే తన నైజం, పేరొందిన లీడర్, ప్రేమ గల్ల క్యాడర్.
తెలుగు ప్రజల తేజం, తెగువే తన నైజం, పేరొందిన లీడర్, ప్రేమ గల్ల క్యాడర్.
దేశ రాజకీయాలను శాసించే దళపతి, సీమాంధ్రుల గుండెకాయ పసుపు జెండా అధిపతి.
దేశ రాజకీయాలను శాసించే దళపతి, సీమాంధ్రుల గుండెకాయ పసుపు జెండా అధిపతి.
జయ హో మా నారా చంద్రన్న, జయమన్నది నీ నీడైందన్నా. సలాము స్వర్ణాంధ్ర స్వాప్నికుడా, సాటిలేని అమరావతి శ్రామికుడా.
సందర్భంగా మేము చేసుకుంటున్నాము. వార్డులో ఒకటో డివిజన్ మేమంతా పార్టీ తరఫున అందరూ.
కొన్ని మంచివి పెట్టప్ప.
హ్యాపీ బర్త్డే టు నాన్న.
Happy birthday to you. Happy birthday happy birthday happy birthday.
జయ హో మా నారా చంద్రన్న, జయమన్నది నీ నీడైందన్నా.
సలాము స్వర్ణాంధ్ర స్వాప్నికుడా, సాటిలేని అమరావతి శ్రామికుడా. ప్రజల కొరకు ప్రజల వెంట నడిచిన ప్రస్థానం, ప్రజలే నా దేవుళ్ళని పాలించిన వైనం. జన్మనిచ్చిన భూమికి ఉంటానని.
ప్రధాన కేంద్రమైనటువంటి నాగల్కట్ట నందు టీడీపీ పార్టీ జెండా ఆవిష్కరణ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మా కన్వీనర్ గారికి, సీనియర్ నాయకులకి, అందరికీ, కార్యకర్తలకి, అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారము. తెలుగుదేశం పార్టీ అలాగే బీజేపీ నాయకులైనటువంటి సూర్యనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి నలభై మూడు సంవత్సరాలు కావస్తున్నది. ప్రజల్లో తెలుగుదేశం పార్టీ అంటే జాతీయ పార్టీగా వెలుగుతూ నేషనల్ ఫ్రంట్ చైర్మన్ అయినటువంటి నందమూరి తారక రామారావు గారు ఒక మంచి సంకల్పంతో తెలుగుదేశం పార్టీ తెలుగుదేశ తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని కాపాడడానికి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. బీసీలకు కానీ, ఎస్సీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీలకు కానీ అందరికీ సముచిత న్యాయం కల్పించే పార్టీ ఏదైతే ఉందంటే తెలుగుదేశం పార్టీ. ముఖ్యంగా ఈ రోజు మాకు చాలా ఆనందంగా ఉంది. కన్వీనర్ గారి ఆధ్వర్యంలో, మరియు ఎర్సాం గారి ఆధ్వర్యంలో, జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మరియు మా కార్యకర్తల ఆధ్వర్యంలో ఈ పండుగ జరుపుకుంటూ ఆనందంగా ఉంది. మేము కోరుకునేది ఏమంటే ఈ ఒకటో డివిజన్ లో కార్యకర్తలు ఎక్కువ ఉన్నారు కానీ ఎందుకో ఈ మధ్య ఒకరొకరు ఐకమత్యంతో కొద్దిగా దూరం ఉంటున్నారు. తప్పకుండా కన్వీనర్ గారు కలగజేసుకుని పార్టీని బాగా భుజస్కంధాల మీద నడిపించి అందరూ బాగుండాలా, పార్టీ బాగుండాలా, ప్రతిపక్షానికి భయపడాలా, కార్పొరేటర్ మన టీడీపీనే కావాలా అని మేము కోరుకుంటున్నాము. ఈ ఇందుకు అవకాశం ఇచ్చిన, పిలిస్తే పిలిచిన కాదర్వల్ గారికి, ఎర్సమన్న గారికి, జనార్దన్ రెడ్డి గారికి, మన నాగన్న గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేమంతా బీజేపీ సూర్యనారాయణ గారికి మేమంతా ఒకటే పార్టీ, తెలుగుదేశం పార్టీ. మేము దగ్గుబాటి అనుచరులము మరియు గంగారామన్న అనుచరులము. తప్పకుండా వాళ్ళ అనుచరులు ఏదైతే పాటిస్తారో అనుకున్నాము. మేము ఎప్పుడు గలాట్లు చేసుకోము, గలాట్లకు మేమేం భయపడము, ఎవరిని పిలిపించినా మేమేం కామని తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై దగ్గుబాటి, జై దగ్గుబాటి, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎర్సమ్మన్న నాయకత్వం, కాదరవల్లి నాయకత్వం.
చంద్రబాబు నాయకత్వం.